గుంటూరు పట్టణ పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త. calvarymaargam paulprudhviministries వారి సారథ్యంలో ప్రతి నెల మూడో మంగళవారం పరిశుద్ధాత్మ తైలాభిషేక స్వస్థత ఆరాధన జరుగుతుంది. జూలై 16వ తేదీ ఉదయం 9 గంటలకు మంగళవారం ఈ ఆరాధన ప్రారంభమవుతుంది. స్థలం Lutheran prayer hall, Ramesh hospital దగ్గర, కన్నవారి తోట, మూడు బొమ్మల సెంటర్. ఈ ఆరాధనలో ఇప్పటికే అనేక మంది పాల్గొని దేవుని ద్వారా గొప్ప కార్యాలు పొందుకున్నారు. గర్భఫలములు లేని వారు గర్భఫలాలు పొందుకున్నారు. కుంటివారు నడిచారు, మోగవారు మాట్లాడుతున్నారు. చీకటి దురాత్మ శక్తుల చేత పీడించబడుతున్న వారికి విడుదల దొరుకుతుంది. అప్పుల భారంతో ఉన్న వారు వచ్చి అద్భుతమైన కార్యాలు పొందుకున్నారు. మీరును రండి, దేవుని కార్యాలు పొందుకోండి.
యేసుతోప్రతిదినం అనే ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలను తెలియజేస్తున్నాను. ప్రియ పిల్లలారా, ఉదయం లేచి ప్రార్థించి దేవుని యొక్క వాక్యాన్ని చదివి ఉన్నారు కదా. మరి ప్రార్థన, వాక్యము మన జీవితాలకు చాలా ప్రాముఖ్యమైనవి. ప్రార్థన లేకపోయినా మరి వాక్యం లేకపోయినా మనము జీవించలేం. ఎందుకంటే మరి ప్రార్థన మన జీవిత స్థితిగతులను మారుస్తుంది. దేవుని యొక్క వాక్యం మనల్ని ఆత్మీయంగా స్థిరపరుస్తుంది. ప్రియబిడ్డలారా, అందుకే అనుదినము ఆయన వాక్యాన్ని చదవాలి. అనుదినము ఖచ్చితంగా దేవుని యొక్క పాద సన్నిధిలో ప్రార్థన చేయాలి. ఆయనతో సహవాసం మనం లేకపోయినట్లయితే ఎండిపోయిన భూమి ఉండినట్లు మన జీవితాలు ఎండిపోతే ఆత్మీయంగా మనమందరం కూడా ఎండిపోతాం. అందుకే ప్రతి దినము క్రమం తప్పకుండా దేవుని వాక్యాన్ని చదవండి, అనునిత్యము ప్రార్థన చేయండి. ఈరోజు కూడా దేవుడు మన కోసం శ్రేష్టమైన వాగ్దానం ఇచ్చారు. ఆ వాగ్దానం ఏమిటో చూద్దామా?
యెషయా గ్రంథము 49వ అధ్యాయము 15వ వచనాన్ని చదువుకుందాం. స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరచునా? వారైనా మరచుదురు గాని నేను నిన్ను మరువను. Praise the lord, హల్లెలూయా. ఎంత శ్రేష్టమైన వాగ్దానం ప్రభు ఈ ఉదయకాలం మనందరికీ ప్రభు ఇస్తున్నారండి. ఆయన అంటున్నారు, స్త్రీ తన గర్భమును పుట్టిన బిడ్డను కరుణింపకుండా తన చంటి పిల్లను మరుచునా? వారైనా మరచుదురు కానీ నేను నిన్ను మరువను అని మన దేవుడు మనతో మాట్లాడుతున్నారండి. ప్రియ దేవుని బిడ్డ, మన దేవుడు మనల్ని మరువని దేవుడు, మన దేవుడు మనల్ని విడువని దేవుడు. ప్రియ పిల్లలారా, ఈ వాగ్దానం చూస్తున్న మీ జీవితంలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఇబ్బందులు, మరి ఎన్నో ఆర్థికపరమైన సమస్యలు, అనారోగ్య సమస్యలు, అలాగే శ్రమ వెంబడి శ్రమ, బాధ వెంబడి బాధ, కన్నీరు, దుఃఖం, ఇవన్నీ మీ జీవితంలో వస్తూ ఉంటే నా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదేమో, నా దేవుడు మర్చిపోయాడేమో, అందుకే నాకు ఈ సమస్యలు తొలగిపోవట్లేదు, ఎప్పుడు చూసినా ఇవే బాధలు, ఎప్పుడు చూసినా ఇవే సమస్యలు, ఎప్పుడు చూసినా ఇవే అనారోగ్యాలు, ఎప్పుడు చూసినా ఈ యొక్క అప్పులే, ఇవన్నిటి వల్ల నేను చాలా ఇబ్బంది పడుతున్నాను. దేవా, నువ్వు నన్ను మర్చిపోయావా? యేసయ్యా, నన్ను మర్చిపోయావా అని మీరందరూ కూడా మరి ఎంతో బాధపడుతున్నారు కదూ. నా దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని మరి కన్నీటితో ఉన్నారు కదూ. నా దేవుడు నన్ను పట్టించుకోవట్లేదండి, నన్ను మర్చిపోయాడండి, అందుకే ఇలాగే నా సమస్యలు ఉండిపోతున్నాయి, నా సమస్యలు ఏమాత్రం పరిష్కారం కావట్లేదండి అని బాధపడుతున్నారు కదా, వేదనలో ఉన్నారు కదా, దుఃఖంలో ఉన్నారు కదా. ప్రియదేవుని బిడ్డ, అందుకే దేవుడు నీతో మాట్లాడుతున్నారు ఈ ఉదయకాలం. బాధలో వేదనలో ఉన్న నీతో ఆయన మాట్లాడుతున్నాడు. ఆయన నీతోనే స్వయంగా చెప్తున్నారు. ఆయన స్త్రీ తన యొక్క మరి గర్భమును పుట్టిన చంటి మరి బిడ్డను కరుణింపకుండా మరుస్తుందా? నిజంగా కన్న తల్లి తన కడుపును పుట్టిన బిడ్డను మరుస్తుందా అండి? మరవదు కదా. కానీ ఒక్కొక్క సందర్భంలో తల్లి కూడా తన బిడ్డలను మర్చిపోతుందట. నిజమే, ఒక్కొక్కసారి తల్లి కూడా తన బిడ్డను మర్చిపోతుంది కదా అనుకున్న ప్రతికూలమైన పరిస్థితుల్లో. కానీ ఆయన అంటున్నారు, ప్రభు తల్లి మరిచినా కానీ నేను నిన్ను మరువను అని నీ దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత గొప్ప దేవుడు అండి. ఆయన అంటున్నాడు, నిన్ను నేను మరువను బిడ్డ, నేను నిన్ను మరువలేదు బిడ్డ అని దేవుడు నీతో మాట్లాడుతున్నారు నాన్న.
నిన్ను కన్నవారు, నిన్ను కట్టుకున్నవారు, అలాగే నీ బంధువులు, నీ స్నేహితులు, వారందరూ కూడా నిన్ను మర్చిపోయి ఉండొచ్చు బహుశా. వారందరూ కూడా ఎవరి దృష్టిలో నువ్వు లేవేమో, ఎవరు కూడా నిన్ను గుర్తుపెట్టుకోలేదేమో, అందరూ నిన్ను మర్చిపోయి ఉన్నారేమో. అందరూ మర్చిపోయారు కదా, నా బంధువులు, స్నేహితులు, రక్త సంబంధికులు, నా తల్లి తండ్రి అందరూ నన్ను మర్చిపోయారు కదా, నా దేవుడు కూడా నన్ను మర్చిపోయాడేమో అని అనుకుంటున్నావు కదా. అందుకే నీ దేవుడు అంటున్నాడు, వారు నిన్ను మర్చిపోయారేమో, కానీ నేను నిన్ను మరువను బిడ్డ అని దేవుడు నీకు వాగ్దానం ఇస్తున్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఆయన మనం మర్చిపోని దేవుడు నాన్న. ఆయన మర్చిపోతే మనం బ్రతకలేం కదా. ఆయన మనల్ని మర్చిపోతే మనం జీవించలేం నాన్న. అందుకే ఆయన కింది వచనంలో అంటున్నాడు, బిడ్డ నిన్ను నేను మరవలేదు, నా అరచేతి మీద నేను చెక్కుకున్నాను అంటున్నాడు. అబ్బా, ఎంత ప్రేమ యేసయ్యకు కదా మనం అంటే. ఆయన అంట ఆయన యొక్క అరచేతుల్లో మనల్ని చెక్కుకున్నాడు, ఇంకెలా మర్చిపోతాడండి? ఆయన అనునిత్యం మనల్ని చూస్తున్నాడు ప్రభు. ఆయన ఎన్నడూ మరువని దేవుడు, మనల్ని విడువని దేవుడు మనం ఆరాధిస్తున్న యేసయ్య. ప్రియ దేవుని బిడ్డ, నీ బాధల్లో, బంధకాల్లో, శ్రమల్లో, కష్టాల్లో, అనారోగ్యాల్లో ఉండి నీ దేవుడు మర్చిపోయాడని అనుకుంటున్నావు కదా, ఆయన నిన్ను మర్చిపోలేదు. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు. ఆయన నిన్ను గుర్తుపెట్టుకున్నాడు, నిన్ను మరవకుండా అరచేతుల్లో చెక్కుకున్నాడు. ఆయన స్వరక్తం ఇచ్చి నిన్ను సంపాదించుకున్నాడు కదా. నీకోసం నా కోసం ఆయన ప్రాణం పెట్టాడు కదా. మరి ఆయన సొత్తుగా మనల్ని చేసుకున్నాడు. ఆయన సొత్తు అయిన ప్రజలమైన మనల్ని ఆయన ఎలా మర్చిపోతాడండి? మరవడు కదా. ఆయన నిన్ను మరవలేదు బిడ్డ అని ఈ ఉదయకాలం వాగ్దానం ఇస్తున్నాడు. ఆయన నిన్ను మరువక విడువక నీతోనే ఉన్నాడు కనుక నీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నిటి నుంచి కూడా దేవుడు నిన్ను విడిపించబోతున్నాడు. ధైర్యం తెచ్చుకోనానా, ధైర్యంగా ఉండు. నీ దేవుడు నిన్ను మరవలేదు. ఆయన జ్ఞాపకాల్లో నువ్వు ఉన్నావు. ఇంకెన్నడూ కూడా నా దేవుడు నన్ను మర్చిపోయాడేమో అని అనుకోవద్దు, మరి కృంగిపోవద్దు. ఆయన నీకున్న ప్రతికూలమైన పరిస్థితులన్నిటిని కూడా అనుకూలంగా మారుస్తాడు. నీ చక్కటి జీవితాన్ని ఇస్తాడు. మరి నీ జీవితానికి నెమ్మది ప్రభు అనుగ్రహిస్తాడు. ధైర్యం తెచ్చుకొని ఈ వాగ్దానాన్ని హృదయంలోనికి రిసీవ్ చేసుకుంటావా? ఈ యొక్క వాగ్దానాన్ని హృదయంలో రిసీవ్ చేసుకొని, ప్రభువా నన్ను మరువని దేవుడా, నీకే వందనాలయ్యా, నీకే thanks అయ్యా, అని చెప్పి యేసయ్యకి thanks చెప్పండి. మరి ఈ వాగ్దానం మీ హృదయంలో మీరు రిసీవ్ చేసుకుంటే దేవాది దేవుడి వాగ్దానం మీ జీవితంలో నెరవేర్చునుగాక. ప్రార్థన చేసుకుందామా? మహాగణుడా, పరిశుద్ధుడా, మహోన్నతుడా, వందనాలయ్యా, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ ఉదయకాలం ఇచ్చిన శ్రేష్టమైన వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు యేసయ్యా. మమ్మల్ని మరువని దేవుడా, నీకు వందనాలు యేసయ్యా. ఈ వాగ్దానాన్ని ఎంతమంది బిడ్డలు రిసీవ్ చేసుకున్నారు వారి హృదయంలోనికి, వారందరి జీవితాలు ఈ వాగ్దానం నెరవేర్చబడును గాక. నాయనా నా ప్రభా, ఈరోజు ప్రభా నా తండ్రి నాయనా, నీ బిడ్డలు ఈ వాగ్దానం చూస్తున్న పిల్లలు ఎటువంటి కష్టాల్లో ఉన్నారయ్యా, ఎంతో శ్రమను అనుభవిస్తున్నారేమోనయ్యా, ఎంతో వేదనలో ఉన్నారేమోనయ్యా, అప్పు బాధల్లో ఉన్నారేమో, అనారోగ్య సమస్యలో ఉన్నారేమో, కుటుంబ సమస్యలో ఉన్నారేమో అయ్యా, వ్యక్తిగత సమస్యలో ఉన్నారేమో తండ్రి, నీ బిడ్డలందరినీ దర్శించయ్యా. అయ్యా ఇదిగో వారికున్న ప్రతి సమస్య నుంచి వారికి విడుదల కలుగునుగాక. దేవానికి స్తోత్రాలయ్యా. వారికున్న ప్రతి కష్టము నుంచి వారికి విడుదల కలుగునుగాక. అనారోగ్య పరిస్థితుల నుంచి వారికి విడుదల కలుగునుగాక. ఎటువంటి వ్యాధుల్లో ఉన్నారేమో బిడ్డలయ్యా. అయ్యా ఇదిగో తండ్రి, ఒకవేళ వారికున్న రోగాలను బట్టి అందరూ విడిచిపెట్టిన అనుభవంలో ఉన్నారేమో యేసయ్యా, ఒంటరితనాన్ని అనుభవిస్తున్నారేమో యేసయ్యా, వారిని దర్శించు యేసయ్యా. వారిని గాయపడిన హస్తముతో ముట్టుకో తండ్రి, నీకే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. సంపూర్ణ స్వస్థత వారికి కలుగును గాక. దేవానికే స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. కోవిడ్తో ఎవరైనా బాధపడుతున్నా వారిని కూడా ముట్టండి తండ్రి, స్వస్థపరచండి అయ్యా. మా దేశానికి క్షేమం ఇవయ్యా, మా ప్రాంతాలకు క్షేమం ఇవయ్యా. అయ్యా నా తండ్రి నీకే వందనాలు స్తోత్రాలయ్యా. ఈరోజు ప్రభా ఈ వాగ్దానం చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు దర్శించండి. రక్షణ లేని వారికి రక్షణ, మారు మనసు లేని వారికి మారు మనసు దయచేయండి. చెదరిపోయిన కుటుంబాలను కట్టండి అయ్యా. దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభా. అలాగే నా తండ్రి ఈరోజు మ్యారేజ్ డేస్, బర్త్డేస్ చేసుకుంటున్న ప్రతి ఒక్కరిని నిండుగా ఆశీర్వదించయ్యా. నూతనమైన ఆశీర్వాదాలతో నింపు, నూతనమైన ఆత్మీయ అనుభవంలోనికి ఈ సంవత్సర కాలంలో వారిని నడిపించయ్యా. ఈ సంవత్సర కాలం అంతా నీ కృపాక్షేమాల వరకు తోడుగా ఉంచి నడిపించయ్యా. అలాగే దినమంతా నీ ప్రశస్తమైన సన్నిధి మందరితో ఉంచి నడిపించమని యేసుక్రీస్తు నామం పేరిట ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.
అనుదినము నా ప్రాణము నిన్ను కోరే యేసయ్యా, నన్ను చేరయ్యా.